Welcome to Janata TV.
Bhuvanagiri జిల్లా మోటకొండూరు మండలం కొండాపురం గ్రామం ఏకగ్రీవంగా గ్రామ ప్రజలు నన్ను ఎన్నుకున్నందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మీకు మన గ్రామంలో కొన్ని కొన్ని సమస్యలు ఉన్నవి. అవి ఆ సమస్యలన్నింటినీ పరిష్కారం చేస్తానని వార్డు మెంబర్లకు, నా తోటి వార్డు మెంబర్లకు, ఉప సర్పంచ్ గారికి నేను అన్ని విధాలుగా ఎమ్మెల్యే గారి సహకారంతో, మంత్రి గారి సహకారంతో, ఎంపీ సహకారంతో నేను అన్ని సమస్యలు పరిష్కరిస్తానని, మరియు మన మండలంలో, మన జిల్లాలో మంచి గ్రామ ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని నేను మీకు అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇక్కడ గుడి టెంపుల్ నిర్మిస్తున్నాను ప్రథమంగా.
ఆదర్శ గ్రామంగా
ఆ తర్వాత మా గ్రామంలో సమస్యలు ఉన్నవి. ఫస్ట్ డ్రైనేజ్ సమస్య మేజర్గా ఉన్నది. ఆ తర్వాత రోడ్ల సమస్యలు ఉన్నవి. కొంత వాగు నుంచి ఇతర వాగులు ఊర్లకు పోవడానికి అక్కడ ప్రతి వర్షాలు పడ్డప్పుడు ఇబ్బంది ఉన్నది. ఆ ఫ్లైఓవర్ని కూడా మేము అన్ని ఎమ్మెల్యే గారి సహకారంతో, మంత్రి సహకారంతో ఆ ఫ్లైఓవర్ని కూడా నేను నిర్మిస్తానని మీ ప్రజల అందరి తరఫున మీకు తెలియజేయడం, మీడియాకు తెలియజేయడం జరిగింది.